జనపెరి న్యూస్ కుప్పంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రీజినల్ కోఆర్డినేటర్ పెద్దరెడ్డి రామచంద్ర పర్యటన ఎన్నికల నేపథ్యంలో ప్రచారంలో పాల్గొన్న పెద్దరెడ్డి రామచంద్ర ఈ మూడు రోజులు నిర్విరామంగా ప్రచారంలో పాల్గొనాలని క్యాడర్ కి పిలుపు ఇచ్చారు ఖచ్చితంగా కుప్పంలో వైసీపీ జెండా ఎగురుతుందని జోసిన్ చెప్పిన మంత్రి పెద్దరెడ్డి రామచంద్ర చిత్తూరు జిల్లా కుప్పంలో ప్రచారంలో పాల్గొన్న పెద్దరెడ్డి రామచంద్రారెడ్డి సీఎం జగన్ రెండు పాయింట్ ఏడు లక్షల కోట్లు ద్వారా పేదలకు అందించారని తొంభై తొమ్మిది శాతం ఎన్నికల హామీలు అమలు చేశారని లబ్ధిదారులు పేదలు అందరూ ముందుకొచ్చి వైఎస్ జగన్ నిరంతరం అభివృద్ధి సంక్షేమం ద్వారా అనేక మందికి సేవ చేశారని ఐదేళ్ల కష్టానికి ప్రతిఫలంగా సీఎం వైఎస్ జగన్ కు మనం అందించేది ఒక ఓటు మాత్రమే అంతా స్టార్ ముందుకొచ్చి ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వం చేసిన మంచిని వివరించాలని కుప్పం ప్రజలందరూ ఎమ్మెల్యేగా భరత్ ను ఎంపీగా రెడ్డెప్పను గెలిపించాలని కోరుతున్నారన్నారు చంద్రబాబు నాయుడు మూడు పర్యాయాలు ముఖ్యమంత్రి అయ్యాడు మరి ఏడు సార్లు ఇక్కడ శాసనసభ్యుడుగా గెలవడం జరిగింది మరి ఈ ప్రాంతంలో చూస్తే అభివృద్ధి ఏది కూడా చేయలేదు మనం చాలా ఏళ్ళు పెండింగ్ ఉన్న అందరినివా కాలువను పూర్తి చేస్తే కూడా దానికి కూడా భాష్యం భాష ఎల్లో మీడియా అంతా కూడా చిలోవల పలవలుగా రాసింది వాస్తవానికి చాలా సార్లు చెప్పాను నేను మీరు ఒక ఇంజనీరింగ్ టీం పంపియండి ఈ అందరినీ కాలువ పూర్తి అయిందా లేదా మరి ఇంత కరువు పరిస్థితుల్లో కూడా దాదాపు ఇన్ని వందల కిలోమీటర్లు నీళ్లు నడిపి ఇక్కడ కొన్ని చెరువులు నింపింది కూడా మీడియా వారికి తెలుసు ఇక్కడ కుప్పం ప్రజలకు కూడా తెలుసు మరి ఆ విధంగా మేము అభివృద్ధి మీద దృష్టి సారించి ఇక్కడ అన్ని రకాలకు కూడా చేయడం జరిగింది ప్రజల కోరిక మేరకు మున్సిపాలిటీని చేసాం కుప్పం పట్టణాన్ని మున్సిపాలిటీని చేసేదే కాకుండా ఒక రెవెన్యూ సబ్ డివిజన్ తీసుకొచ్చాం పోలీస్ సబ్ డివిజన్ తీసుకొచ్చా మరి అన్ని రకాలుగా కూడా ఇక్కడ అభివృద్ధి చేయాలని చెప్పి తప్పనబడే పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది మరి ముఖ్యంగా మా ఎంపీ గారు దాదాపు ఎన్ని టవర్లు ముప్పై ఐదు సెల్ ఫోన్ టవర్లు తీసుకురావడం జరిగింది బిఎస్ఎన్ఎల్ ఇంచేతంటే ఈ ప్రాంతంలో ఫోన్లు కూడా గతంలో సరిగా పనిచేసే కాదు మరి ఈరోజు ప్రజలందరికీ కూడా కమ్యూనికేషన్ ఇబ్బంది లేకుండా ముప్పై ఐదు సెల్ ఫోన్ బిఎస్ఎన్ఎల్ టవర్లు తీసుకొచ్చి ఇక్కడ అందరికీ కూడా ఫోన్లు అందుబాటులో ఉండే విధంగా తీసుకురావడం జరిగింది మరి మా ఎమ్మెల్సీ మరియు మా జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు భరత్ గారు నిరంతరం ప్రజల్లోనే ఉండి ఈ ఐదు సంవత్సరాలు పనిచేశారు ప్రభుత్వ కార్యక్రమాలన్నీ కూడా సజావుగా అమలు చేసేదానికి చాలా కృషి చేశారు మరి వారు కష్టపడే పరిస్థితిని చూసి జగన్మోహన్ రెడ్డి గారు వారిని శాసన మండలి సభ్యులుగా కూడా నియమించారు జిల్లా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా నియమించారు మరి ఇలాంటి పరిస్థితుల్లో మేము అనేక పర్యాయాలు ఇక్కడ నేను కూడా పర్యటించి అందరికీ అందుబాటులో ఉండి ఎవరెవరికి కావాల్సిన సహాయ సహకారాలు నా శక్తి మేర అందించాను మరి మేము ఈరోజు ఒకటే అడుగుతా ఉన్నాం మరి ఏడు సార్లు ఎనిమిది సార్లు ఒకే వ్యక్తికి ఇచ్చే మొదలు ఇది ప్రధానంగా బీసీలకు సంబంధించిన నియోజకవర్గం ఇక్కడ బీసీలకు ప్రాధాన్యత ఇవ్వాల మరి బీసీ నాయకుడిని తీసుకొచ్చి ఏ ముఖ్యమంత్రి గతంలో చేయనంతగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడికి కూడా ప్రతి పేద కుటుంబానికి కూడా అనేక రకాల లబ్ధి చేకూర్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు వారు ముఖ్యమంత్రిగా నిరంతరం సంక్షేమం మీదే కాకుండా అభివృద్ధి మీద రెండు రెండు కళ్ళుగా అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళుగా తీసుకొని ఈ రాష్ట్రానికి అనేక రకాల సేవలు అందించారు మన కుటుంబాలకు అనేక రకాల సేవలు అందించారు మనం అందరూ కూడా ప్రతిఫలంగా ఆయన అడిగేది ఐదు సంవత్సరాలకు ఒకసారి ఓటు అడుగుతాడు మరి దాన్ని మనం ఇచ్చి తప్పనిసరిగా మన ఈ రాష్ట్రంలో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి తిరిగి ఇలాంటి పాలని ఐదు సంవత్సరాల్లో కూడా కొనసాగాలని భావించి అందరూ కూడా మాతో పాటు మీరు కూడా క్యాంపెయినర్లుగా పార్టిసిపేట్ చేసి ప్రతి ఇంటికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి కోరాలని చెప్పి మిమ్మల్ని అందరిని కూడా కోరుకుంటా ఉన్నారు చాలా చాలా కష్టపడిన పార్టీ కోసం ప్రభుత్వ పథకాలన్నీ అమల్లో కూడా సజావుగా జరిగే విధంగా చర్యలు తీసుకున్నాడు మరి అత్యంత సన్నిహితుడు మన ముఖ్యమంత్రి గారికి మీరు ఇక్కడ విజయం సాధిస్తే తప్పకుండా స్థానికంగానే మంత్రిగా ఉండి మీకు సేవలు అందిస్తాడు అందుకని కుప్పం ప్రజలందరినీ కూడా నేను కోరుకుంటా ఉన్నాను తప్పకుండా ఒక కాబోయే మంత్రి కాబోయే మంత్రిని ఎన్నుకునే విధంగా మీరు శాసనసభ్యుడిగా గెలిపించండి తప్పకుండా ఇక్కడ ఉండి ఆయన అన్ని సేవలు కూడా అందిస్తారని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను ఇప్పటికే మనకు రెండు రిజర్వాయర్లకు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చారు అదేవిధంగా పాలరా ఆన్కటకు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇవ్వడం జరిగింది ఇవన్నీ కూడా రాబోయే ఒక సంవత్సరం రెండు సంవత్సరాల లోపల పూర్తి చేస్తామని కూడా మీకు హామీ ఇస్తా ఉన్నాను నేను వినమ్ర పూరితంగా అందరినీ కూడా వేడుకుంటా ఉన్నాను కుప్పం ఓటర్ మహాశయంలో ఒకసారి అవకాశం ఇండి ఒక బీసీ అభ్యర్థికి ఇది ప్రధానంగా బీసీ నియోజకవర్గం మరి ఇలాంటి నియోజకవర్గంలో మా భారత్ గారిని గెలిపించండి అని చెప్పి కోరుకుంటా ఉన్నా అదేవిధంగా ఈ ప్రాంతంలో కు పోటీ చేస్తా ఉన్న రెడ్డప్ప గారు మంచి విజయవేత్త అడ్వకేట్ గా చాలా సంవత్సరాలు ప్రాక్టీస్ చేశాడు ఆయనకు జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇచ్చి పార్లమెంట్ సభ్యుడిగా చేశారు ఆయన వచ్చిన తర్వాత కేంద్రం నుంచి ఎన్ని వీలైతే అన్ని సౌకర్యాలన్నీ కూడా తీసుకొచ్చారు రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా రెండవసారి ఆయనకు అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా వారు కూడా శక్తివంతం లేకుండా పనిచేస్తాడు వీళ్ళిద్దరినీ కూడా గెలిపించాలని చెప్పి ఈ కుటం కుప్పం నియోజకవర్గ ఓటర్ మహాశైలు అందరినీ కూడా మీ ద్వారా వేడుకుంటా ఉన్నాను